మేడ్చల్ మల్కాజ్గిరి అభ్యర్థి సోమవారం సునీత మహేందర్ రెడ్డి నామినేషన్కు మద్దతుగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి విచ్చేస్తున్న సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రెష్ యాదవ్, జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి సోమవారం అంతాయిపల్లిలో జరగబోయే బహిరంగ సభను పర్యవేక్షణలో మీడియా సమావేశం నిర్వహించారు. సోమవారం జరగబోయే బహిరంగ సభను విజయవంతం చేయాలని నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
హరివర్ధన్ రెడ్డి గారికి, పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారికి, అదేవిధంగా ఈ ప్రాంత సాయంత్రం మూడు గంటలకు ముఖ్యమంత్రి గారి బహిరంగ సభ ఉంది. ఈ సభ పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారి నామినేషన్ అయిన తర్వాత ఈ సభ నిర్వహిస్తాం. ఈ సభకు పెద్ద ఎత్తున లక్ష మందితో ఈ సభ ఏర్పాటు చేస్తున్నాం. ఈ సభ ప్రాంగణం ఏదైతే ఉందో, మరి ఈ ప్రాంగణంలో ఇవాళ నుంచే వర్క్ స్టార్ట్ అయింది. మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి పెద్దల సహకారంతో యాభై వేల మందిని మా నియోజకవర్గం నుంచి తరలిస్తాం. మిగతా నియోజకవర్గాల నుంచి పది పది వేల చొప్పున లక్ష మందిని తరలించి పెద్ద ఎత్తున సక్సెస్ చేయాల్సిన బాధ్యత ఉంది. మరి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అవినీతి ఏదైతే ఉందో, పెద్ద ఎత్తున బీఆర్ఎస్ చేసినటువంటి అవినీతిని వ్యతిరేకిస్తూ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎనభై రెండు మంది కార్పొరేటర్ల దాదాపు అరవై మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. దాంతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కౌన్సిలర్లు కూడా నూట ముప్పై మంది కౌన్సిలర్లు ఉంటే వంద మంది కౌన్సిలర్లు కూడా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అసలు మేము చూడలే ఎనలేని విధంగా కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలుగా చేసినటువంటి నాయకులందరూ కొత్త జైనింగ్తోని ఈ ప్రాంతంలో బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వాలన్న ఆలోచనతోని ముఖ్యమంత్రి గారు ప్లస్ మేమందరం కూడా ఉన్నాం. ఖచ్చితంగా కూడా మెజార్టీ ఇస్తాం. రేపు పార్లమెంట్ అభ్యర్థికి ఈ నియోజకవర్గంలో కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నాం. పొద్దున ఆరు గంటల నుంచి నలుగురం, ఇంకా మా ప్రభాకర్ అన్న రాలే, ఇంకా నక్క ప్రభాకర్ గారు అందరం కలిసి పనిచేస్తూ ఉన్నాం. కనుక ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిన బాధ్యత మా మున్సిపాలిటీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, మా బూత్ కార్యకర్తలు, మహిళా మహిళా కార్యకర్తలు, ఎస్సీసీఎల్, బీసీసీఎల్ అందరి మీద ఉంది. ఖచ్చితంగా కూడా ఇవన్నీ కూడా విజయవంతం చేయాలని చూస్తూ ఉన్నారు మీరు. మాకు ఇక పండగ వాతావరణం వచ్చింది. కలెక్టర్ ఆఫీసు పక్కనే, దాని పక్కన మా ప్రాంగణం పెద్ద ఎత్తున చేయాలని అందరం కూడా అనుకుంటున్నాం. ఖచ్చితంగా కూడా పెద్ద ఎత్తున చేస్తాం.
సంతోషం.
మొన్న అసెంబ్లీలో జరిగినటువంటి ఎన్నికల్లో ఈ ప్రాంతం నుంచి గెలవకపోయినప్పటికీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలామంది మిత్రులు అప్పుడు ఇంకా టీఆర్ఎస్ వస్తుందేమని, ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేని తిరిగి గెలిచి మంత్రి అవుతాడేమని చాలామంది సోదరులు కాంగ్రెస్ పార్టీ అభిమానం ఉన్న టీఆర్ఎస్ పార్టీలో కొనసాగినారు. కానీ కాంగ్రెస్ పార్టీకి అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు ఒకటే ఆలోచన చేస్తూ ఉన్నారు, ఏదేమైనప్పటికీ మనం కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. మేడ్చల్ శాసనసభ నియోజకవర్గంలో ఉండేటువంటి మండలాల నుంచి కానివ్వండి, మున్సిపాలిటీ నుంచి కానివ్వండి, కార్పొరేషన్ నుంచి కానీ అక్కడ ఉండేటువంటి కార్యకర్తలంతా చైర్మన్లు కానీ మిగతా కార్పొరేషన్ నుంచి సంబంధించిన పెద్దలంతా కూడా వస్తూ ఉన్నారు. తప్పకుండా గతంలో ముప్పై రెండు వేల మైనస్తో ఉన్నటువంటి మేము ఈసారి తప్పకుండా ముప్పై వేలను మించి ఒక యాభై నుంచి ఎనభై వేల మెజార్టీ తీసుకురావాలన్న ఆలోచనతోనే పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా నమ్మకం, విశ్వాసం ఉంది. మీ సహకారం, పాత్రికేయుల సహకారం కూడా అవసరం. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో పాత్రికేయులదే ప్రధాన పాత్ర. మరి ఈనాడు గతంలో ఐదు సంవత్సరాలు చేస్తున్న అవినీతి, ఫోన్ ట్యాపింగ్ వలన జరిగినటువంటి దాంట్లో ఉన్నటువంటి నాయకులు కొద్ది రోజులు తప్పకుండా జైలుకు పోయేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తల టెలిఫోన్ కూడా ట్యాప్ చేసినారు, సినిమా యాక్టర్ల టెలిఫోన్ ట్యాప్ చేసినారు. ప్రతి ఒక్కరిది ట్యాప్ చేసి మరి జరుగుతున్న పరిణామాల్లో అది ఒకటే కులానికి సంబంధించిన ఆఫీసర్లు, ఒకటే కులానికి సంబంధించిన మిగతా పెద్దలు ఏ విధంగా చేసారో పాత్రికేయుల మీద చూస్తూ ఉన్నారు. కాబట్టి ఏనాటి అవినీతి కానీ ఈనాటి దుర్మార్గమైన పనిని ఎవరు సహించరు. ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ మాత్రం చరిత్రలోనే మరి దుర్మార్గమైన కార్యక్రమం. కాబట్టి తప్పు చేసినోడు శిక్షించబడతాడు. తప్పకుండా ఈ పార్లమెంటులో ఉండేటువంటి పదిహేడు స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో పన్నెండు నుంచి పదిహేను గెలిపించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన మేరకు చాలామంది మిత్రులు పార్టీలో చేరుతూ ఉన్నారు. తప్పకుండా ఈ ప్రాంతం నుంచి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతోని గెలిపించేదానికి మేమంతా శక్తివంతం లేకుండా ప్రయత్నం చేస్తామని, దానికి మా సోదర కార్యకర్తలు కూడా కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ పదమూడు మే వరకు మీ ఇక్కడ ఉండేటువంటి పెద్దలంతా కూడా పాత్రికేయులు సహకరించవలసిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర నామినేషన్ ప్రక్రియ భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పార్లమెంట్ అభ్యర్థిగా సునీతా మహేందర్ రెడ్డి గారి నామినేషన్లో భాగం పంచుకొని వారి నాయకత్వంలో నామినేషన్ వేయించిన తర్వాత మల్కాజ్గిరి పార్లమెంటు సంబంధించినటువంటి కార్యకర్తల యొక్క పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయం మేరకు ఈరోజు ఇక్కడ నాతో ఉన్నటువంటి మన ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు హరివర్ధన్ రెడ్డి గారు, బీబల్ అధ్యక్షులు మహేష్ గారు, మాజీ జడ్పీటీసీ బాలేష్ గారు, పార్టీ అధ్యక్షులు జయపాల్ రెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు.
ఓకేనా? ఈ నెల ఇరవై రెండో తారీఖులో మంచి దినం ఉంది కాబట్టి నామినేషన్ ప్రక్రియ ఆ రోజు ఉంది. ఆ సందర్భంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కలెక్టరేట్ పక్కనే ఇక్కడ పార్లమెంటుకు సంబంధించి ఎన్నిక సందర్భంగా ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సభను ఉద్దేశించి ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులు వజ్రేష్ యాదవ్ గారు, అన్న సుధీర్ రెడ్డి అన్న గారు, మహేష్ గౌడ్ గారు, శంకర్ గౌడ్ గారు, బాలేష్ గారు, జయపాల్ రెడ్డి గారు, దేవుని గుళ్ళైనా దేవుని మొక్కులైనా మన తాత ముత్తాతల నుంచి ఎప్పటి నుంచో మనం గుళ్ళు కట్టుకొని పూజలు పునస్కారాలు చేస్తూ ఉన్నాం, దేవుళ్ళకి అన్నీ చేస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వంలో రావాలంటే మన యొక్క సంస్కృతి ముస్లింలైనా అదేవిధంగా క్రిస్టియన్స్ అయినా హిందువులైనా కలుపుగోలుగా ఉండేటువంటి ప్రాంతం మన తెలంగాణ. తెలంగాణలో అందరం కూడా ఒకటే చోట ఉంటాం. కులాలకు వ్యతిరేకంగా మతాలకు వ్యతిరేకంగా ఉండేటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం. ఇక్కడ విద్వేషాలు సృష్టించేటువంటి పరిస్థితి రాదు. ఖచ్చితంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేపు ప్రజలకేమైనా చేయాలన్నా కూడా అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి ప్రభుత్వం యొక్క ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ ఫలాలని ప్రజల దగ్గర చేర్చాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి. దేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అనుసంధానంగా మా యొక్క ప్రాంతం నుంచి నిలబడేటువంటి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు అంటే తెలియని వాళ్ళు లేరు. మరి స్థానికంగా రంగారెడ్డి జిల్లాలో, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నాలుగు సార్లు మంత్రి, రెండు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా, ఇప్పుడు ఎమ్మెల్సీగా, ఇప్పుడు చీఫ్ విప్గా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. వాళ్ళు స్థానికంగా ఉండేటువంటి నాయకులు, స్థానికంగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి తప్పకుండా మా మా యొక్క క్యాండిడేట్ను గెలిపించాలని మేము అందరూ అందరం కూడా పిలుపునిస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ పాంచ్ న్యాయ పేరుతో ఈరోజు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ, ఈరోజు ఇండియా పేరుతో కూటమిగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలున్నాయి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా, ఇక్కడ ముఖ్యమంత్రిగా మన రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా సమిష్టిగా ప్రభుత్వాన్ని నడిపిస్తారు. మన యొక్క తెలంగాణ ప్రాంతాన్ని డెవలప్ కావాలంటే అందరూ కూడా ఓట్లేయాలని మేము మేడ్చల్ జిల్లా తరఫున పిలుపునిస్తూ మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ అందరూ కూడా.